ఇంకా త్రిపుల్ ఆర్ అని ఒక ఆయన ఉన్నాడు, రఘురామకృష్ణ.
రాజుగారు తెలుసు తెలుసు నాకు.
మరి జగన్ అన్నేమో ఉన్నప్పుడు అంతా వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నాడు, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయిపోయాడు. ఈయన అసెంబ్లీకి వెళ్ళటం మానేశాడు మా జగన్ అన్న.
పాడు పాడు.
అయ్యో.
ఇటు అయ్యన్న పాత్రుడు ఒక దిక్క, ఈయన రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ ఒక దిక్క.
అవును.
రాజుగారికి జగనన్న హోగన పడితే ఇంకా యుద్ధమే, రక్తపాతాలు జరుగుతాయి.
రక్తపాతాలే. అమ్మో.
రాజుగారు మాటలతోనే శవంలోంచి రక్తాలు వచ్చాడు. నాకు తెలుసు పర్సనల్గా కూడా రాజుగారు నాకు బాగా తెలుసు. మా పార్టీలో ఉండేవాడే కదా. నాది మనస్తత్వం ఒకటే, ఆయనది ఒకటే. మేమిద్దరం నిజాలు నిక్కర్సిగా మాట్లాడేటువంటి వాళ్ళమే. అంటే ఆయన ఢిల్లీలో ఉండి రోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. నేను నా వీడియోల ముఖంగా నేను రోజు ప్రజలకు దగ్గరగా నేను చేస్తా ఉన్నా. రాజుగారు ఖచ్చితంగా నేను అప్పుడే చెప్పిన రాజుగారికి, నేను TV5 డిబేట్లో కూర్చొని ఎన్నికల సమయం రోజు రాజుగారు మీరు స్పీకర్ అవుతారు, నేను ఆ రోజు చెప్పిన, ఈ రోజు కాదు,
ఆ రోజు ఓ జ్యోతిష్యం ఒకటి చెప్పేశారు.
నేను ఆ రోజు చెప్పిన రాజుగారు మీరు స్పీకర్ అవుతారు, మా అన్న అసెంబ్లీకి వస్తే కొద్దిగా మైకు ఒకరోజు దగ్గర పెట్టండి, ఎందుకంటే మా అన్న ఉండేది కొద్దిగా పుట్టిగా ఉంటాడు, ఆ హీల్స్ వేసుకున్నప్పటికీ కూడా కొద్దిగా ఇదిగా ఉంటుంది, మీరు ఒకరోజు జాగ్రత్తగా చూసుకోండి, మీరు దుర్భాషలాడి మీరు అన్నను భయపెట్టే ప్రక్రియలు అయితే చేయొద్దు అని చెప్పి నేను ఆ రోజు చెప్పిన.
చెప్పారు. అంటే నేనేమన్నానంటే
ఎన్నికల విడుదల, ఎన్నికల ఫలితాల రోజు నైటు 8:30కు చెప్పినా నేను మూర్తి గారి డిబేట్లో టీఎఫ్ఐలో.
ఓ ఈయన స్పీకర్ అయిపోతాడని. అది మొత్తానికి స్పీకర్ అంటే డిప్యూటీ స్పీకర్ అయినా స్పీకర్ అయినా ఒకటే కూర్చున్నారు.
సరే ఎటన్నా స్పీకర్ పదవులు అయితే కూర్చున్నాడు కదా, సభాపతిగా అయితే కూర్చున్నాడు కదా, మరి స్పీకర్ అయినాడా ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయినాడా అనేది పక్కన పెడితే స్పీకర్ సభాపతి హోదాలో ఆ స్థానంలో కూర్చున్నాడా లేదా అనేది.
అవును. అవునండి. ఆ స్థానంలో కూర్చున్నారు. కానీ ఆయన అభిమానులందరూ ఏమనుకున్నారంటే జగన్ మైకి పట్టుకున్న అధ్యక్ష అని అన్న అంటే బాగుండేది అనిపించింది మాకు.
అన్న రాడు కదా,
రాడంటారా?
అన్న రాడు, కుదరదు
5 సంవత్సరాలు.
అసలే. వారిని ఉండే 10 మంది బావద్దు అంటా ఉంటే సరే ఈయనంటే పాడు అనుకో, ఉండే 10 మంది నన్ను పానీయొచ్చు కదా,
అదే డౌట్ ఏందన్నా అన్నా.
వాళ్ళు కూడా పానీయుడు, పోవద్దు, ఏయ్ ఎందుకు పోతారు మీరు, పోవద్దు అంతే. అన్న చెప్పిందే సుప్రీం.
అవును, అన్నకి మైక్ ఇవ్వరన్నా అన్నారు కరెక్టే. 11 మంది
మైక్ ఎందుకు ఈరేయా, నువ్వు పోతే కదా నువ్వు ఇచ్చేది ఏంది తెలిసేది.
ఇవ్వరు ఇవ్వరు అంటున్నా.
నువ్వు మైక్ ఎందుకు ఈరు, నువ్వు ఒక శాసనసభ్యుడివి, ఎందుకు ఈరు మైకు, ఎందుకు ఈరయ్యా మైక్ ఎందుకు ఈరు?
లేకపోతే ఏడిపిస్తారని ఏళకోళం.
ఏ ఏడిపీరు, ఏమి ఏడిపీరు? బ్రహ్మాండంగా నువ్వు పులివెందులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏ అయితే ఉన్నాయో, పులివెందుల ప్రజానీకం ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏదైనా సరే రోడ్లు కానీ, రెవెన్యూకి సంబంధించి కానీ, లేదు పౌర సరఫరాలు, నీకు ఏదైనా మాకు ఈ స్కూల్ కావాలను, ల్యాండ్ ఇంకోటి కావాలను, ఇంకోటి కావాలను, నీకు ప్రజలు ఓట్లు వేసినారు కదా, నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసం నువ్వు అసెంబ్లీకి పోయి వాళ్ళ యొక్క తరపున నువ్వు వాళ్ళ గొంతును నువ్వైతే అసెంబ్లీలో వినిపించాలి కదా.
అవును.
మరి వినిపినప్పుడు ఏం చేస్తాం?
సీమరాజు ముఖ్యమంత్రి చేసినోడు ఎమ్మెల్యేగా అంటే కొద్దిగా కష్టం అవుద్ది సీమరాజు.
అవునయ్యా, ప్రతిపక్ష హోదా కూడా రానప్పుడు ఇంకా పులివెందుల ఎమ్మెల్యే కాక ఏమవుతాడు?
అంటే మాజీ ముఖ్యమంత్రి మాము అంటున్నావు చెప్పారు, మాజీ ముఖ్యమంత్రి. నువ్వేమో ఎమ్మెల్యేలాగా చెప్పమంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది కదా.
పులివెందుల ఎమ్మెల్యే మా అన్న, సరే బాధపడుతున్నాడు మా అన్న కూడా, అందుకనే మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యులు.
ఓకే. అంటే నేను గంట మైక్ గురించి బాధపడుతున్నాడు, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. మెయిన్ అది.
నేనేం చెప్తానంటే నువ్వు అసెంబ్లీలోకి పోయి ప్రజల తరపున నువ్వు మాట్లాడితే కదా,
మాట్లాడి సజెషన్ కూడా ఇవ్వచ్చు.
మనం ఇదో రాష్ట్ర ప్రజానీకానికి ఈ విధంగా చేద్దాం, ఇదో ఇది చేద్దాం, ఇది చేద్దాం, ఇది తప్పు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ నిర్ణయానికి సంబంధించి ఇదో ఈ విధంగా చేయండి, దీన్ని కలపండి, లేదా దీన్ని తీసేయండి.
ఇంకా సీమరాజు, మరి ఈ మన షర్మిలమ్మ చాలా బాధపడింది, వాడు మీటింగ్ పెట్టింది. ఆ 5 సంవత్సరాలు సైతాన్లు బాగా ఏడిపించారట ప్రభాస్కి. అవన్నీ ఏదో పారం నేను పెట్టాను కొద్ది కేసు, ఇంకా అది వదిలేసి మర్చిపోతే జనాలు ఈ 5 సంవత్సరాలు కూడా సోషల్ మీడియాలో మీ ప్రభుత్వం అంటే అన్న ప్రభుత్వం చాలా ఇబ్బంది పెట్టిందని బాధపడింది వాళ్ళు.
అంటే గతంలో మేము తల్లిలే చెల్లిలే ఎవరులే, మేము అధికార దాహంలో ఉండేవాళ్ళము, ఎప్పుడు మేమే అధికారంలో ఉండాలనుకుంటాము. అదేవిధంగా అన్న 16 నెలలు జైల్లో ఉంటే షర్మిల గారు రాష్ట్రంలో పాదయాత్ర చేసి పార్టీని బలోపేతం చేసి 151 స్థానాలు వచ్చేట్టుగా మమ్మల్ని తీర్చిదిద్ది పార్టీని ముందుకు తీసుకొని పోయినారు. సరే, షర్మిల ఏదో కొంత ఆశ పెట్టుకుని ఉన్నట్టు మాట వాస్తవం. అన్నదాన్ని నెరవేర్చకపోగా నెరవేర్చలా. అందులో భాగంగా ఏంటంటే ఆమె నాకు నెరవేర్చినప్పుడు నేను ఎందుకు అన్నతో పాటు ఎందుకు ఉండాలని చెప్పి ఆమె మళ్ళీ తెలంగాణకు పోవటం, తెలంగాణలో పార్టీ పెట్టడం, ఆడ పాదయాత్ర చేయటం, ఆడ మళ్ళీ దాన్ని పార్టీని తీసుకొని పోయి కాంగ్రెస్లో విలీనం చేయటం, మళ్ళీ ప్రస్తుతం మన రాష్ట్రానికి రావడం, ఇప్పుడు మళ్ళీ ఈడ పిసిసి అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగటం, ఇది ఏ రాజకీయంగా అన్నకు పెద్ద డ్యామేజ్ జరిగింది. షర్మిల అనేటువంటి వ్యక్తి రాజకీయంగా చాలా వరకు కూడా డ్యామేజ్ చేసినటువంటి మాట వాస్తవం. అందులో భాగంగా ఇప్పుడు మళ్ళా దగ్గరికి తీసుకుందాం అనేటువంటి ప్రక్రియలో జగన్ అన్న ఉన్నాడు. ఇప్పుడు షర్మిల గారు కూడా అదే రక్తమే కదా, ఆమెకు అదే పౌరుషమే కదా ఉండేది, ఆమె రాయలసీమ బిడ్డే కదా. ఇప్పుడు ఆమె దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితులు కనపడడం ఎక్కడ కనపడ్డాయి.
కనపట్ల.
ఎక్కడైనా వారే వారు అంటుంది, వారు అయినప్పుడు వారేనంగా కాంప్రమైజ్ వద్దు, బస్తీ మీద సవాలు, ఇబ్బందే లేదు అని చెప్పి ఆమె అంటుంది.
బస్తామీ సవాల్,
సరే చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకా టైం ఉన్నది కాబట్టి.
అంటే అందరూ ప్రజలు నేను కొంతమంది అడిగా, అసలు ఆ ఆస్తిలో సగం ఇచ్చేస్తే ఆయన మరి ముఖ్యమంత్రి అయిపోను అని అన్నారు. అది నిజమంటావా సీమరాజు?
అంత జరగదులే. శనాయనకు న్యాయం చేసి ఉంటే మళ్ళీ అన్న ముఖ్యమంత్రి అయ్యిండు. ఎవడైతే అవినాష్ రెడ్డి గారి అవినాష్ రెడ్డి అంటున్నారు అందరూ, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసేదానికి వచ్చితే అమ్మకు బాగలేక కర్నూలులో పనుకున్నాడు. ఇదొక ఎత్తు అయితే వివేక సార్ని ఎవరైతే చంపినారో ఈడు చంపినాడు, ఈడికి శిక్ష పడాలా అని చెప్పి లోపలేసి కన్నా ఉంటే అన్న వచ్చిన మొన్నైనా సరే లాస్ట్లో అయినా ఆ రాయితో కొట్టించుకున్నాడు చూడు, ఆ రాయితో కొట్టించుకోకుండా ఈ పని చేసి ఉంటే ఖచ్చితంగా అన్నయ్య గెలిచిండు.
గెలిచిండు. అంటే ఏమంటారంటే జగన్ అన్న నేను విన్నాను మీటింగు, అవినాష్ రెడ్డి వచ్చి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేశారంట, అది నిజం అనిపించిందంట మా జగన్ అన్నకి.
పిల్లోడు కదా, చిన్నోడు కదా,
అది వచ్చి ఏమైతే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసా, అవినాష్ రెడ్డి చెప్పింది కరెక్టే, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు, తను ఏం చేయలేదని చెప్పేసరికి.
ఏ లంగా పనున్నా స్పెషల్గా ఫ్లైట్ వేసుకొని పోతాడు పులివెందుల, ఇది కడప విమానాశ్రయానికి. మరి వివేకం సార్ చనిపోయినప్పుడు రోడ్డు మార్గంలో ఎందుకు పోయినాడు?
అదంటారా?
ఎప్పుడో సాయంత్రానికి వచ్చాడు. మా భాషలో చెప్పాలంటే ట్రాక్టర్లో పోయినా కూడా సంధ్యాలకు వచ్చాడు, ట్రాక్టర్లో పోయినా కూడా ఇంకా ముందే పోతాడు. ట్రాక్టర్ వేసుకొని పోయినా హైదరాబాద్ నుంచి పులివెందులకు ఇంకా ముందే పోతాడు. అటాడిది సాయంత్రంగా పోయినాడంటే ఇంకా అర్థం చేసుకో. మళ్ళా అటు కార్ డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు, ఎందుకు చచ్చిపోయినాడేమో తెలియదు. ఎవడైతే జగనన్న కారు తోలుకొని పులివెందులకు వచ్చినాడో ఆ పులివెందులకు వచ్చినటువంటి వాడు కూడా పోయినాడు స్వామి శరణం.
ఓ స్వామి శరణం.
ఏమన్నాడు తెలియదు.
అంటే ఏమన్నా విన్నప్పుడు వినుంటారు, మాట్లాడుకున్న మాటలు వినపడతాయి,
అదే ఏ వినపడి ఉంటాయి ఎట్లా ఏదో మరి మనం అవన్నీ తెలియకున్నప్పుడు మనం మాట్లాడకూడదు.
మరి ఇంక కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా సస్పెండ్ అయిపోయారు, మళ్ళీ వాళ్ళు వస్తారు లేదు చూడాలి ఇప్పుడు మనం.
ఇప్పుడు
పోలీస్ ఆఫీసర్లు కొంతమంది సస్పెండ్ అయిపోయారు బోరుగడ్డ అనిల్ సమయంలోనూ. ఒక హీరోయిన్ వస్తే ఆ అమ్మాయికి వీళ్ళందరూ కూడా సస్పెండ్ అయిపోయారు, ఎస్పీలు. సో వీళ్ళందరూ కూడా. మరి వాళ్ళందరూ మళ్ళీ ఎప్పుడు వస్తారో లేదో చూడాలి మరి. పాపం.
తెలియదు మనకు. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, సిన్సియర్ ఆఫీసర్లనే తీసుకుంటుందని నా నమ్మకం. మేమంటే అంతా మా వాళ్ళే కదా, మేము ఎట్ట చెప్తే అట్ట తలకాయ పంపే వాళ్ళని మేము తీసుకుంటాము. ప్రస్తుతం అయితే ఈ కూటమి ప్రభుత్వం మంచి సిన్సియర్గా ఉండేటువంటి ఆఫీసర్లనే తీసుకుంటారనేది నా యొక్క నమ్మకం, నిర్ణయం అని కాదు నమ్మకం.
ఓకే.